మెగా హీరోగా మెగా ఫ్యామిలీ నుంచి ఎంట్రీ ఇచ్చారు వరుణ్ తేజ్. అయితే వరుణ్ తేజ్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగు ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. అయితే ఆయన లావణ్య త్రిపాఠిని పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అందాల రాక్షసి సినిమాతో సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది సొట్టబుగ్గల చిన్నది లావణ్య త్రిపాఠి. తన ఫస్ట్ మూవీతోనే తెలుగు ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు సంపాదించుకుంది. అయితే లావణ్య, వరుణ్ తేజ్ ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. ఇక వరుణ్ తేజ్ చెల్లెలు నిహారిక గురించి కూడా ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. రీసెంట్గానే కమిటీ కుర్రాళ్ళు అనే సినిమా తీసి ప్రొడ్యూసర్గా అందరికీ తనేంటో ప్రూవ్ చేసుకుంది. అయితే పెళ్ళై విడాకులు తీసుకున్న నిహారికకి మెగా ఫ్యామిలీ ఎంత అండగా నిలబడిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే నిహారిక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. అంతేకాకుండా అప్పుడప్పుడు ఇంటర్వ్యూస్లో కూడా పాల్గొంటూ ఉంటారు. ఇక లావణ్య నిహారిక రిలేషన్షిప్ విషయానికి వస్తే సోషల్ మీడియా వరకు వీళ్ళిద్దరూ చాలా క్లోజ్గా ఉన్నట్లు మనకి కనిపిస్తూనే ఉంటారు. అయితే ఇప్పుడు నిహారిక లావణ్య గారి గురించి చెప్పిన కొన్ని షాకింగ్ విషయాలు చూసి అందరూ నిజమా అనుకుంటున్నారు. ఇక నిహారిక లావణ్య గారి గురించి మాట్లాడుతూ వదిన ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉంటుందని, ఏదైనా పని ఉంటే తప్ప బయటికి రాదు అంటూ చెప్పుకొచ్చింది. అంతేకాదు, నేనైతే ఇంట్లో ఒక గంట కూడా ఉండలేను, పిచ్చిలేస్తుంది. మా వదిన లావణ్య ఇంటికి ఆ వంటగదికి ఎలా పరిమితమవుతుందో నాకైతే అర్థం కాదు. అలాగే మా ఇంట్లో వంట చేసే బాధ్యత కూడా మా వదినదే. డైలీ అందరికీ ఏం నచ్చుతుందో కనుక్కొని రుచికరమైన ఫుడ్ని ప్రిపేర్ చేస్తూనే ఉంటుంది. ఇలా తన వల్ల ఎలా సాధ్యమవుతుందో నాకు అర్థం కాలేదు అంటూ షాకింగ్ విషయాలను వెల్లడించింది నిహారిక. ఇక ఈ విషయాలు తెలిసిన మెగా ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుష్ అవుతున్నారనే చెప్పాలి. మరి లావణ్య త్రిపాఠిపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.